Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు మనం చామదుంపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా నేను హాఫ్ కేజీ చామదుంపల్ని తీసుకున్నానండి. ఈ చామదుంపలకి పైన కొద్దిగా డస్ట్ ఉంటుందండి. సో వీటిల్ని 2-3 సార్లు బాగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఈ చామదుంపల్ని మట్టిలో నుంచి తీస్తారు కాబట్టి వీటికి పైనంతా మట్టి ఉంటుందండి. ఇలా 1కి 2 సార్లు వాటర్లో వేసుకుని వీటిని బాగా వాష్ చేసుకోవాలండి. ఈ చామదుంపల్ని మనం ఉడకపెట్టుకునే ముందే ఇలా వీటికి ఉన్న డస్ట్ మొత్తం నీట్గా తీసేసుకుని ఉడకపెట్టుకోవాలండి. అప్పుడు మనకి బాయిల్ అయ్యేటప్పుడు వాటర్ మురికిగా అయిపోకుండా ఉంటాయండి. సో నేనైతే చామదుంపలు ఇలా మునిగే వరకు వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో వీటిల్ని బాయిల్ అవనిస్తున్నానండి. మనం తీసుకున్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఓన్లీ మనకి చామదుంపలు మాత్రమే మిగిలేదాకా వీటిల్ని స్లోగా బాయిల్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే ఇవి కంప్లీట్గా లోపల వరకు బాయిల్ అవుతాయి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా వీటిల్ని బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం వీటిని చల్లారనిచ్చి ఇప్పుడు పైన ఉన్న తోలు మొత్తం తీసేసుకోవాలండి. ఈ చామదుంపలు మనం కుక్ చేసుకునే దాన్ని బట్టి మనకి ఈ పైన స్కిన్ అన్నది ఈజీగా వచ్చేస్తుందండి. నేను చూపించిన విధంగా మీరు ఈ చామదుంపలు మునిగేలాగా వాటర్ పోసుకుని ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా వీటిని కుక్ చేసుకుంటే బెస్ట్ అండి. సో ఇలా ఈజీగా స్కిన్ అన్నది మనకి వచ్చేస్తుంది. అలాగే దుంపలు కూడా లోపల వరకు బాగా కుక్ అవుతాయండి. సో ఇలా మనం స్కిన్ మొత్తం ఈజీగా ఇలా చేత్తో తీసేసుకోవచ్చండి. ఈ చామదుంపలు లైట్గా స్లిప్పరీగా ఉంటాయండి. సో ఇలా చేత్తో తీసుకునేటప్పుడు కొంచెం స్లోగా తీసుకుంటే సరిపోతుందండి. ఈ చామదుంపలు అయితే కంప్లీట్గా కుక్ అయిపోయాయండి. లోపల ఇలా చక్కగా కుక్ అయితే మనకి కర్రీకి బాగుంటుందండి. సో ఇలా మనం తీసుకున్న చామదుంపలన్నీ స్కిన్ తీసేసుకుని వీటిలో అయితే మనం మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు తీసుకున్న చామదుంపలు చిన్న చిన్నగా రౌండ్గా ఉన్నట్లయితే అలాగే కర్రీలో వేసేసుకోవచ్చండి. ఇలా నేను చూపించిన విధంగా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు ఇవి కొంచెం స్లిప్పరీగా ఉంటాయి కాబట్టి మీరు స్లోగా కట్ చేసుకోండి. సో ఇలా నేను చూపించిన విధంగా మనం తీసుకున్న చామదుంపలన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ కర్రీ కోసం నేను ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, అలాగే 2 టొమాటోస్ తీసుకున్నానండి. పచ్చిమిరపకాయకి లైట్గా గంట పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే టొమాటో పీసెస్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ చామదుంపల పులుసు కోసం మనం ముందుగానే చామదుంపల్ని ఉడకపెట్టేసుకుని ఇలా పీసెస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే టొమాటో పీసెస్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఈ చామదుంపల్ని లైట్గా ఇలా డ్రై అవ్వనివ్వాలండి. ఒక 5 మినిట్స్ వీటిల్ని డ్రై అవనిస్తే ఇవి స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకుందామండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా పసుపు, సగానికి తుంచిన 2 ఎండుమిరపకాయలు వేసుకుని ఇవన్నీ కొద్దిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అయ్యేదాకా వీటిల్ని వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకుని ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయని కుక్ అవనిచ్చిన తర్వాత దీనిలో టొమాటోస్ వేసేసుకోవాలండి. ఇలా టొమాటో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఈ టొమాటోని ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. పక్కన స్టవ్ మీద ఇంకొక బౌల్ పెట్టుకుని గ్లాస్ వాటర్ వేసుకుని దానిలో చింతపండు గుజ్జు కాసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు టొమాటోస్ కుక్ అయిపోయాయండి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు ఉన్నాయి కదండి, వీటిల్ని వేసేసుకుందామండి. ఇలా చామదుంపలు ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటె పెట్టుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. కొద్దిగా స్టిక్కీగా ఉంటాయి తప్ప ఇవి కలుపుకునేటప్పుడు ఏమీ విడిపోవండి ముక్కలు. సో ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని దీనిలో అయితే మనం సాల్ట్ యాడ్ చేసేసుకుందామండి. నేనైతే ఈ కర్రీ కోసం 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడైతే దీనిలో నేను 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా మీ టేస్ట్ ప్రకారం చూసి వేసుకోండి. ఇందులో మనం చింతపండు గుజ్జు యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయి, సో చూసి వేసుకోండి. ఇప్పుడు కారం కొద్దిగా వేయించి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు నేను దీనిలో చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా చింతపండు పిప్పి రాకుండా ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే మనం ఈ కర్రీలో వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లోనే స్లోగా కుక్ అవ్వనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో మనం మూత తీసుకుంటూ ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ పులుసు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ చామదుంపల ముక్కల్ని బాగా కుక్ చేసుకుని ఈ కర్రీలో యాడ్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ మనం వేసుకున్న ఉప్పు కారం చింతపండు పులుసు ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కూరని మనం దగ్గర చేసుకుని దింపేసుకుంటే సరిపోతుందండి. మన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. సో తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ చామదుంపల పులుసు వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మనకి ఈ చామదుంపలు కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి కదండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to the Telugu culinary by Anusha Nadikatla. Thank you.